Hi, welcome back to me Maha all in one channel. ఈరోజు మన వీడియోలో చూపించబోయే రెసిపీ మామిడికాయ రొయ్యలునండి. చాలా తక్కువ ఐటమ్స్తో చాలా తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా చేసుకోబోయే కర్రీ మామిడికాయ రొయ్యలు. చాలా బాగుంటుంది కదండి, మీ అందరికీ తెలిసిందే కదా. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. దీనికి కావాల్సినవి రొయ్యలండి. గోదావరి రొయ్యలు తీసుకున్నాను. దీనికైతే వెనకాల మేత పట్టునైతే తీయేసి పసుపు ఉప్పు వేసుకుని నీట్గా కడిగి పెట్టుకున్నానండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, మామిడికాయ ముక్కలండి. మామిడికాయ అయితే ఫుల్ ఎల్లో షేడ్లా ఉంటుంది అనుకుంటున్నారా, చాలా పుల్లగా ఉంది. కరివేపాకండి. ముందుగా ఒక పాన్ తీసుకుందాం. ఇదిగోనండి కర్రీకి కావాల్సిన ఐటమ్స్. ఇప్పుడు ఒక పాన్ తీసుకుని దాంట్లో అయితే కావాల్సిన ఆయిల్ వేసుకోవాలి కర్రీకి సరిపడగా. దాంట్లో అయితే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకుని మగ్గు పెట్టుకోవాలండి. అలాగే దీంట్లో కొంచెం పసుపు, చిటికెడు పసుపు. ఆల్రెడీ రొయ్యలు కడిగేటప్పుడు పసుపు యూజ్ చేసాం కదండి, తక్కువగానే వేసాను. అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసానండి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి. ఇదిగోండి, ఇవి కొంచెం మగ్గిన తర్వాత రొయ్యలను కూడా వేసుకోవాలి. వీటితోటే కలిసి మగ్గనివ్వాలండి. ఇదిగోండి, రొయ్యలను కూడా ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసాను. ఇవి కూడా కలిసేటట్టు తిప్పుకుని ఇవి మగ్గేంత వరకు మూత పెట్టేసుకుని ఉంచుకోవాలండి. రొయ్యలతోటి ఏ కాంబినేషన్ అయినా చాలా బాగుంటుంది, ఎందుకంటే రొయ్యలు వేస్తే టేస్టే వేరేగా ఉంటుంది. చూసారా, ఈ విధంగా మగ్గింది కదండి. దీంట్లో మామిడికాయ ముక్కలను అయితే వేస్తాను. అది ఒక మామిడికాయ అండి, మీడియం సైజులో ఉంది. ఇదిగోండి, ఇందాక సాల్ట్ అయితే కొంచెం తక్కువ వేసాను కదండి, అందుకని ఇప్పుడు కొంచెం వేసుకున్నాను. అలాగే 2 స్పూన్లు కారం కూడా వేసానండి. ఇంకా కారం అయితే ఇంకా ఎక్కువ అక్కర్లేదండి, సరిపోతుంది. ఇదైతే పూర్తిగా కలిసేంత వరకు కలిపేసుకుని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి దీంట్లో. మళ్ళీ ఇంకొకసారి కలిసేంత వరకు తిప్పుకుని దాన్ని మూత పెట్టేసుకోవాలండి. అలాగే ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ తిప్పాలండి, తీసి మూత తీసి. కానీ చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోతుందండి. వేడి వేడి అన్నంలో మామిడికాయ రొయ్యలు వేసుకుని తింటుంటే అబ్బబ్బా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఎప్పుడు చేసుకొని బలం అయితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా బాగా వస్తుందండి. చాలా ఈజీ ప్రాసెస్.
మామిడికాయ రొయ్యలు అయితే ఇంక రెడీ అయిపోయిందండి. చూసారా, భలే బాగా వచ్చింది కదండి, జ్యూసీ జ్యూసీగా. కొంచెం వేసుకుంటే చాలా అన్నం కలుస్తుందండి, అంత బాగుంటుంది. ఉప్పు అయితే ఒకసారి చూసుకోండి, కారం ఉప్పు సరిపోయినాయో లేదో చూసుకుని కావాలంటే వేసుకోవచ్చు. ఇంకా 2 మినిట్స్ ఉడికిన తర్వాత దింపేసుకోవచ్చండి. ఇదిగోండి, ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకున్నాను. చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోయింది కదండి. మా వీడియోస్, మరిన్ని వీడియోస్ మీకు కావాలంటే మా ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Okay friends, bye. మామిడికాయ రొయ్యలు అయితే రెడీ అయిపోయిందండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి.